వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2025 నూతన సంవత్సరం, ఆంగ్ల నూతన సంవత్సర ఈ యొక్క రాశి ఫలితం 12 రాసుల వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ సంవత్సరంలో ముఖ్యంగా 4 గ్రహాలని, అంటే దీర్ఘకాలిక ఫలితాన్ని తెలుసుకోవాలంటే 4 గ్రహాలు ముఖ్యంగా ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండే గ్రహాలు శని, రాహు, గురు, కేతువులు. ఈ 4 గ్రహాలు ఎక్కువ కాలం, అంటే శని 2.5 సంవత్సరాలు, రాహు 1.5 సంవత్సరం, కేతు 1.5 సంవత్సరం, గురువు కూడా ఒక సంవత్సరం దాకా ఒకే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఈ 4 గ్రహాలని ప్రధానంగా తీసుకొని 2025లో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు శనిని చూసినట్టయితే మార్చి తర్వాత 2025 మార్చి తర్వాత కుంభంలో ఉన్న శని ఆయన మీనంలోకి మారుతున్నాడు. ఆ తర్వాత మిగిలిన రాహువు, గురువు, కేతు ఈ 3 గ్రహాలు కూడా మేలో, గురువేమో మీనం నుంచి కుంభంకి, కేతు వచ్చేసరికి
కన్య నుంచి సింహానికి,
గురువు వచ్చేసరికి ఏమో వృషభం నుంచి మిథునానికి, ఇవి ఈ రకంగా గ్రహ మార్పులు అయితే జరుగుతున్నాయి. వీటి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మకర రాశి వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి చూసినట్టయితే ప్రస్తుతం వీరికి ఏలినాటి శని, లగ్నాధిపతి శని ద్వితీయంలో ఉన్నాడు. ఆయన ఏలినాటి శని ప్రభావాన్ని ఇస్తున్నాడు. ఎప్పుడైతే ఈయన మార్చి తర్వాత తృతీయంలోకి వెళ్తాడో ఈ ఏలినాటి శని దోషం అనేది తొలగిపోతుంది, పూర్తిగా ఉండదు అనే చెప్పాలన్నమాట. ఎప్పుడైతే శని తృతీయంలోకి వెళ్తాడో కొంత వీరిలో ధైర్యాన్ని ఇస్తాడు. ఈ 7.5 సంవత్సరాలు ఈ యొక్క మకర రాశి వారు పడిన ఇబ్బందులన్నిటికీ ఇప్పుడు విముక్తి కలిగిందనే చెప్పాలన్నమాట. అట్లానే 7.5 సంవత్సరాలు మీరు ఏదైతే పనిని బలంగా చేయాలి, ఏదైతే పని మీకు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నా అవ్వట్లేదో ఆ పని ఈ 2025లో శని దాన్ని పూర్తి చేస్తాడు అని చెప్పాలన్నమాట. చక్కగా వీరికి ఎన్ని చేసినా మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం పోయింది. మళ్ళీ 30 సంవత్సరాల తర్వాత కానీ ఈ ఏలినాటి శని అనే ఈ మాట మీకు వినిపించదు అని చెప్పాలన్నమాట. శని వల్ల ఇబ్బందులన్నీ పోయాయనే చెప్పాలన్నమాట చాలా వరకు. ఆ తర్వాత చూస్తే వీరికి మార్చి తర్వాత వీరికి ద్వితీయంలో రాహు వస్తున్నాడు. ఎప్పుడైతే ద్వితీయంలో రాహు కొంత అనుకూలిస్తాడు, ధనాన్ని ఇస్తాడు. అట్లానే ఈ ధనం కూడా ఎట్లాంటి ధనం ఇస్తాడు అంటే చెడు పని చేసి సంపాదించాలనే యొక్క ఇష్టాన్ని ఇస్తాడనమాట. ధనం మీద ప్రేమను ఎక్కువ ఇచ్చేసి చెడు పని చేసైనా సరే ధనాన్ని సంపాదించేసేయాలి అనే ఆలోచన ఇస్తాడు. ఆ ఆలోచన తీయగలిగితే కనుక మకర రాశి వారికి చక్కగా బాగుంటుంది. ఆ తర్వాత చూస్తే వీరికి పంచమంలో గురువు ఉన్నాడు ఇప్పటిదాకా. పంచమం తర్వాత 6కి వెళ్ళిపోతాడు గురువు, అంటే షష్టంలో గురువు వెళ్తాడు మే తర్వాత. షష్టంలోకి గురువు మే తర్వాత వెళ్ళిపోతాడు. ఎప్పుడైతే మే తర్వాత గురువు అంత అనుకూలించట్లేదు, గురు బలం తగ్గిందనే చెప్పాలి. ఆ మే తర్వాత ఆయన అక్కడ వెళ్ళి మళ్ళీ మీ వ్యయాన్ని చూస్తున్నాడు కాబట్టి ఇక్కడ కొంత ఇబ్బంది. ఇప్పటిదాకా అయితే గురువు అనుగ్రహం చక్కగా ఉంది, గురువు కొంత మిమ్మల్ని కాపాడుతున్నాడు. ఏలినాటి శని ప్రస్తుతం మీకు ఉన్నప్పటికీ గురువు అనుగ్రహంతో మిమ్మల్ని కాపాడుతున్నాడు అని చెప్పాలన్నమాట. ఆ తర్వాత చూసినట్టయితే కేతు వీరికి 8లోకి వస్తున్నాడు. 8లో కేతు చాలా ప్రమాదం, కొంత అనారోగ్య సమస్యల్ని, యాక్సిడెంట్లని ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చే అవకాశం ఉంది. ఎప్పటిదాకా మే నుంచి ఇచ్చే అవకాశం ఉంది. మే దాకా కొంత ఇబ్బంది లేకపోయినప్పటికీ మే తర్వాత నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండే వాళ్ళు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. అంబులెన్స్ ఫీల్డ్లో, అంబులెన్స్కి డ్రైవర్గా పనిచేసే వాళ్ళు, ఇది డ్రైవింగ్ ఫీల్డ్లో ఉండేవాళ్ళు ఈ యొక్క మకర రాశి వారు కొంత జాగ్రత్త తీసుకోవాలని చెప్పాలన్నమాట. కాబట్టి ఎట్లా చూసినా మకర రాశి వారికి ముందు ఏలినాటి శని ప్రభావం నుంచి ముందుకెళ్ళిపోతున్నారు కాబట్టి వీరు పడ్డ ఇబ్బందులతో పోల్చుకుంటే 2025లో పెద్ద ఇబ్బందులు ఉండవు అని చెప్పాలన్నమాట ఎట్లా చూసినా. కాబట్టి చూశారు కదా మకర రాశి వారు, మీరు ఎవరైనా మకర రాశి వారు చూస్తున్న వీడియో చూస్తున్న వాళ్ళు మకర రాశి వాళ్ళు ఎవరంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ వీడియో ఇంతేనంటే నమస్కారం, సెలవు.